హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నది అయితే lining piece back part back neck marking అనమాట. ఇది వచ్చేసి నేను రౌండ్ మార్కింగ్ అయితే చేశాను ఫస్ట్. తర్వాత మెయిన్ పీస్ చూస్తే ఫ్యాబ్రిక్ నెట్ ఫ్యాబ్రిక్ వచ్చింది. నెట్ ఫ్యాబ్రిక్ రౌండ్ నెక్ అంత సూట్ అవ్వదు అని అనిపించింది. వెంటనే నేనైతే స్టార్ నెక్ అయితే మార్కింగ్ చేశాను. మార్కింగ్ చేసిన వెంటనే కట్ చేసేసాను. నాకు కస్టమర్స్ అయితే స్పెసిఫిక్గా ఈ నెక్ పెట్టండి అనేది అయితే మెన్షన్ చేయలేదు. నాకు స్టైలిష్గా న్యూ లుకింగ్గా ఉంటుంది అని అనిపించింది. వెంటనే అయితే నేను స్టార్ నెక్ని అయితే మార్కింగ్ చేసి కట్ చేశాను. ఆ కట్ చేసిన పీస్ని ఒరిజినల్ క్లాత్ మీద వేసి ఇలా బ్యాక్ పార్ట్ని అయితే నేను కట్ చేసేసాను. మనకి ఏదైనా న్యూ లుక్ ట్రెండింగ్ అనిపిస్తే మాత్రం ఫ్రెండ్స్ ఐడియా వస్తే వెంటనే ఇంప్లిమెంట్ చేసేయాలి. ఎలా వస్తుందో ఏంటో అని అస్సలు భయపడకూడదు. కానీ ఒకటి గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, ఈ ప్రయోగం అయితే మనకి ఫ్రెండ్లీగా ఉండే కస్టమర్స్ పైనే చేయాలన్నమాట. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్స్ అయితే చిన్న చిన్న కట్ వర్క్స్తో ఎంత స్టైలిష్గా వచ్చాయంటే నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. హ్యాండ్స్ వచ్చేసి ఇలా హ్యాండ్స్ని నేను ఫుల్ హ్యాండ్స్ని అయితే నేను మార్కింగ్ చేసి కటింగ్ చేసేసుకున్నాను. ఫుల్ హ్యాండ్స్ కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత న్యూ లుకింగ్గా ట్రెండింగ్గా అనిపించాయి హ్యాండ్స్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చాయి. ఫ్రంట్ పార్ట్ తీసుకున్నాను. ఫ్రంట్ పార్ట్లో మాత్రం నేను ఎలాంటి ప్రయోగం అయితే చేయలేదు. యాక్చువల్గా దీనికి కూడా స్టార్ నెక్ పెడితే చాలా బాగుంటుంది, కానీ నేను ఫస్టే ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకున్నాను. దీనికి సైడ్లో ఒక చిన్న క్లాత్ వచ్చేసి జాయింట్ అయితే పడుతుంది. చిన్న క్లాత్ని జాయింట్ స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. మిగిలిన క్లాత్లో మనము సేప్ బెల్ట్స్లో అయితే కట్ చేసుకుంటున్నాము. ఇంకా ఎక్స్ట్రా క్లాత్లో మనం హ్యాండ్స్ జాయింట్స్ వేసుకోవడానికి అయితే నేను పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడైతే షేప్ క్లాత్ కూడా కటింగ్ కంప్లీట్ అవబోతుంది. ఇప్పుడు మనకి బ్లౌజ్ కటింగ్ మాత్రం పూర్తిగా కంప్లీట్ అయిపోయింది. చూసారు కదా, బ్లౌజ్ కటింగ్ అయితే అయిపోయింది. మనమైతే ఇప్పుడు స్టిచ్చింగ్ అయితే చూద్దాము. మనకైతే ఛానల్ని ఇప్పుడు మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు మనం బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత అవుట్ఫిట్ అనేది మనకి ఈ విధంగా రెడీ అయిపోయింది. చూడండి, హ్యాండ్స్ అయితే చాలా చాలా బాగా అనిపించాయి. ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా వచ్చింది చూడండి ఫ్రెండ్స్. దీన్ని బ్యాక్ పార్ట్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. నేను అనుకున్న దానికంటే చాలా చాలా స్టైలిష్గా అయితే నాకు అనిపించింది. స్టార్ నెక్ అనేది దీనికి చాలా బాగా సెట్ అయింది అనిపించింది. ఈ నెట్టెడ్ క్లాత్ ఇంకా హ్యాండ్స్కి కూడా కట్ వర్క్ డిజైను, ఈ డోరీసు ఇవన్నీ కూడా ఈ బ్లౌజ్కి అయితే న్యూ లుకింగ్ని క్రియేట్ చేశాయి అనిపించింది. ఎలా ఉంది? నచ్చింది కదా? నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.